Sankranti పండుగ సందర్భంగా ఊరికి వెళ్లే ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు కూకట్పల్లి ఏసీపీ శివభాస్కర్. కూకట్పల్లి ఏసీపీ పరిధిలోని కూకట్పల్లి, కేపీహెచ్పీ, బాచుపల్లి పోలీస్ స్టేషన్ల పరిధిలో సంక్రాంతి పండుగ నేపథ్యంలో పోలీస్ పహారా మరింత పెంచుతున్నామని ఆయన తెలిపారు. దీనికి అనుగుణంగా ప్రజలు సైతం తమకు సహకరించాలని కోరారు. ఊరికి వెళ్లే ప్రజలు ఇంట్లో ఉన్న నగదు, బంగారు ఆభరణాలు, విలువైన వస్తువులను తమ వెంట తీసుకుని వెళ్లాలని లేదా బ్యాంక్ లాకర్లోనైనా దాచిపెట్టుకోవాలని కూకట్పల్లి ఏసీపీ శివభాస్కర్ సూచించారు. ఊరికి వెళ్లే సమయంలో ప్రజలు ఎటువంటి జాగ్రత్తలు పాటించాలి అనే దానిపై పోస్టర్ను విడుదల చేశారు. ఊరికి వెళ్లే ప్రజలు సంబంధిత స్థానిక పోలీస్ స్టేషన్లో తప్పకుండా తెలియచేయాలని ఆయన కోరారు.
అండ్ వెళ్ళేటప్పుడు ఈ పేపర్లో కానీ, లేకుంటే మన పాల ప్యాకెట్లు కానీ, లేకుంటే ఏమన్నా ప్రొవిజన్స్ వాటిని కూడా ఇంటి ముందు డెలివరీ చేయొద్దు, మేము ఊరు పోతున్నామని చెప్పాలి. ఎందుకంటే ఇంటి ముందు పేపర్లు చెత్త పేరుకుపోయినా లేకపోతే పాల ప్యాకెట్లే కనబడ్డా వాళ్ళు అనుకుంటారు ఇన్మేట్స్ ఆబ్సెంట్ ఉన్నారు, మనం అఫెన్స్ చేయొచ్చు అని ఇండికేషన్ ఉంటుంది. కాబట్టి అటువంటి బేసిక్ కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే మిగిలింది మేము పెట్రోలింగ్ ఎట్లాగా విజిబుల్గా ఇంటెన్సివ్ పెట్రోలింగ్ అయి చేపిస్తుంటాము. ఈ తాళం వేసిన వాళ్ళందరూ కూడా లోకల్ పోలీసుకి ఇన్ఫామ్ చేస్తే ఆటోమేటిక్గా మేము దాని మీద కొద్దిగా పోయినప్పుడల్లా పాయింట్ బుక్ చెక్ చేసుకున్నట్టు అక్కడ అరే లాక్డౌన్ చేసుకునే వాళ్ళు ఊరు పోయినరా అంటే చూసుకుంటే కొద్దిగా నిఘా ఉంటుంది. మా తరపున మేము చేసే ప్రివెంటివ్ అండ్ డిటెక్షన్ యాక్ట్ మేము ఎట్లా చేస్తాం, but public should cooperate with the police for the prevention of the property offences. Basic వాళ్ళు చేయాల్సిన కొన్ని ఏదైతే బేసిక్గా సార్ ఇంట్లో బంగారం పెట్టిపోయినాం సార్, ఇంట్లో క్యాష్ బిడ్డ పెళ్ళికి తెచ్చిపెట్టినాం సార్, ఇట్లానే మోస్ట్ ఆఫ్ the offences జరుగుతుంటాయి. వాళ్ళు ఏంటంటే ఈ తాళం చేతులు తీసుకొచ్చి అరమార్లో పెట్టడం, పోపుల డబ్బాలో పెట్టడం, ఇవన్నీ కామన్ థింగ్స్. అఫెండర్స్ అందరికీ కూడా తెలుసు ఎక్కడ పెడతారన్నది. వాళ్ళు రాగానే వాళ్ళు ఇమ్మీడియట్గా ఆ తాళాల దగ్గరికి పోతారు, అఫెన్స్ చేస్తారు. సార్ మేము తెలవగానే పెట్టినాం సార్ అంటే కూడా వాళ్ళు they know probable places ఎక్కడెక్కడ లేడీస్ పెడతారు అన్నది వాళ్ళకి తెలుసు. ఈ బేసిక్ జాగ్రత్తలు తీసుకోవాలి. ఎస్పెషల్లీ చుట్టుపక్కల నైబర్స్ కూడా ఒకవేళ ఉంటే వాళ్ళు పోకుంటే ఊరు పోకుంటే వాళ్ళకి చెప్పి కొద్దిగా మేము బయటకు వెళ్తున్నాం సార్ చూస్తున్నానని చెప్పి.